రామభక్త హనుమంతుడిని కలియుగ దైవంగా భావించి మనం పూజిస్తాం. భక్తుల సంకటాలను తీర్చే దైవం కనుక ఆంజనేయ స్వామిని సంకటమోచనుడు అని కూడా మనం పిలుస్తాం. అయితే హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవటానికి 40 రోజుల పాటు వ్రత దీక్ష తీసుకుంటారు కొంతమంది. హనుమంతుడి అనుగ్రహం కోసం చేసే ఉపవాసం భక్తి శక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. 40 రోజుల దీక్ష సమయంలోనూ ప్రతిరోజు కూడా మనం హనుమాన్ చాలీసా పారాయణం, పూజ చేస్తారు. సాత్విక ఆహారం తీసుకుంటారు. ఇది శారీరక మానసిక బలాన్ని పెంచుతుంది, కష్టాల నుంచి ఉపశమనం కలిగిస్తుంది, కోరికలను కూడా నెరవేరుతాయి. హిందువులు హనుమంతుడిని బలము, భక్తి, విధేయతకు చిహ్నంగా భావిస్తాం, దైవంగా భావించి పూజిస్తాం. హనుమంతుడి భక్తులు తమ కోరికలు తీర్చుకోవటానికి, ఆశీర్వాదాలు పొందటానికి వివిధ మతపరమైన ఆచారాలను నిర్వహిస్తూ ఉంటారు. వీటిలో ఒక ముఖ్యమైన ఆచారం హనుమంతుని కోసం 40 రోజులు ఉపవాసం ఉండటం. ఈ ఉపవాసంలో భక్తులలో బాగా ప్రాచుర్యం పొందింది. దీనిని పాటించటం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. 40 రోజుల పాటు చేసే హనుమాన్ వ్రతం భక్తులు హనుమంతుడి పట్ల తమ భక్తిని, అంకితభావాన్ని తెలియజేసే ఒక ప్రతిజ్ఞాకాలం. ఈ సమయంలో భక్తులు కొన్ని ప్రత్యేకమైన నియమాలను కూడా పాటించాలి. అవేమిటంటే 40 రోజుల పాటు ప్రతిరోజు హనుమంతుడిని పూజించాలి. పువ్వులు, సింధూరాన్ని సమర్పించాలి. హనుమంతుడికి ఇష్టమైన శనగలు, అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఈ 40 రోజులు క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పారాయణం చేయటం చాలా ముఖ్యం. కొంతమంది భక్తులు ప్రతిరోజు అనేక సార్లు కూడా దీన్ని పారాయణం చేస్తారు. ఉపవాసం పాటించే వ్యక్తి సాత్విక ఆహారం తినాలి. అంటే ఉల్లిపాయ, వెల్లుల్లి, మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. హనుమంతుడు బ్రహ్మచారి కనుక ఈ కాలంలో కొంతమంది భక్తులు కూడా బ్రహ్మచారాన్ని కూడా పాటించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం కూడా ఈ ఉపవాసంలో ఒక ముఖ్యమైన భాగం. 40 రోజులు ఉపవాసం భక్తిగా చేయాలి. మత విశ్వాసాల ప్రకారం భక్తులు 40 రోజుల పాటు హనుమంతుని అనుగ్రహం కోసం ఉపవాసం ఉండటం వల్ల మనకి అనేక ప్రయోజనాలు అనేవి చేకూరుతాయి. ఉపవాసం పాటించటం వలన శారీరక మానసిక బలం పెరుగుతుంది. హనుమంతుడు బలానికి ప్రతీక. ఆయన పూజించటం వలన ఆయన భక్తులకు కూడా బలం అనేది చేకూరుతుంది. ఈ 40 రోజుల వ్రతం చేయటం వలన జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా అడ్డంకుల నుంచి మనకు ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ ఉపవాసం భయము, ప్రతికూల ఆలోచనలను తొలగించడంలో సహాయకారణంగా ఉంటుంది. హనుమంతుడిని పూజించటం వలన మనకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. భక్తులు తమ ప్రత్యేక కోరికలను నెరవేర్చుకోవటానికి ఈ ఉపవాసం పాటిస్తారు. నిర్మలమైన భక్తితో ఉపవాసం పాటించడం ద్వారా కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి భక్తుల యొక్క పూర్తి నమ్మకం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.